హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Podarillu by IPS. ఈరోజు మన వీడియో వచ్చేసి my grandma's village style chicken curry. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలాగైనా పాతకాలం పద్ధతి వంటలు చాలా చాలా రుచిగా ఉంటాయి కదండి. ఆ వేలోనే చికెన్ కర్రీ చేస్తున్నాను. చాలా సింపుల్గా తప్పకుండా ట్రై చేసేసేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా recipe లోకి వెళ్ళిపోదాం. చాలా సింపుల్గా అయిపోతుందన్నమాట, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో. దానికి కావాల్సినవి ముందుగా కిలో చికెన్ తీసుకున్నాను. కిలో చికెన్ని బాగా క్లీన్ చేసి తీసుకోవాలి. క్లీన్ చేసేటప్పుడు కొంచెం ఉప్పు, పసుపు, అలాగే నిమ్మరసం వేసి క్లీన్ చేసుకుంటే మనకి నీచు స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. అలాగే ఒక 3 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే మీరు స్పైసీ ఎంత తింటారో దానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి అయితే కట్ చేసి తీసుకోవాలి. అలాగే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడే దంచుకోవాలన్నమాట. మరి పాతకాలం పద్ధతి అంటున్నాను కదా, పాతకాలం పద్ధతి అంటే మరి మట్టి గిన్నెలు ఉండాల్సిందే కదా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మట్టి గిన్నె పెట్టుకొని అందులోకి తగినంత ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఎప్పుడు నాన్ వెజ్ recipes కి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలన్నమాట. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ recipe అనేది అయిపోతుందన్నమాట. ఇందులోకి ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. అంటే కర్రీకి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను నేను. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మూత పెట్టుకొని మనకి ఉల్లిపాయలు మెత్తబడే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మెత్తబడితే సరిపోతుందనమాట ఉల్లిపాయలు. ఇప్పుడు మనం బాగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పాతకాలం పద్ధతిలో వంటలంటేనే చాలా చాలా టేస్టీగా ఉంటాయి కదండి. ఇలా చికెన్ ముక్కల్ని వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా సెపరేట్ అయింది. మనం ఇందులోకి ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేసుకోమన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. మనము ఈ చికెన్ కూరలోకి టమాటాలు కానీ వాటర్ కానీ యాడ్ చేయమన్నమాట. చికెన్లో వచ్చే వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తోనే మనకి చికెన్ కూర అనేది రెడీ అయిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి.
మనకి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిన తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మసాలాలు వేసుకోవాలన్నమాట. ముందుగా మీరు స్పైసీ ఎంత తింటారో దానికి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోవాలి. అలాగే గరం మసాలా అనమాట, ఒక 3 స్పూన్ల వరకు గరం మసాలా వేసుకోండి. అలాగే ధనియాల పొడి 1 స్పూన్ వేసుకొని ఇవన్నీ కూడా ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మంట లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోవాలన్నమాట. కొంచెం సేపటికి చూస్తున్నారు కదా, వాటర్ అంతా ఇంకిపోయి మనకి ఆయిల్ అనేది సెపరేట్ అయింది. ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇలా లాస్ట్లో కరివేపాకు అలాగే పచ్చిమిర్చి వేయడం వల్ల టేస్ట్ వేరే లెవెల్ ఉంటుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని మరో 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయిందనమాట. అది కూడా గ్రాండ్ మాస్ విలేజ్ స్టైల్లో చికెన్ కర్రీ. ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ముక్క చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పద్ధతిలో చికెన్ కూర చేసుకొని తింటే చిన్న చిన్నమైన చిట్టి గుండెల్లో కూడా చలనం పుట్టిస్తుందనమాట. అంత టేస్టీగా ఉంటుంది. మా అమ్మమ్మ మా నానమ్మ ఇదే పద్ధతిలో చేస్తారనమాట. వాళ్ళు చేసే recipes చాలా చాలా ఇష్టం నాకు. మరి ఈ పద్ధతిలో చికెన్ కూర మీకు కూడా నచ్చిందా? మీరు కూడా ట్రై చేస్తారా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మరి ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి thanks for watching.